దిగిరమ్మా.
వెనక్కి వస్తారు రండి, బండి ఆడదాకా రావాలి.
ముందుకెళ్ళ.
ఓకే ఓకే సరే.
లైట్ రొట్టె చేస్తున్నారు.
కలిసే వాళ్ళు ఎవరన్నా?
రిక్వెస్ట్ అన్న.
నా సైడ్
రేపు రిలీజ్ అవుతున్నటువంటి హరిహర వీరమల్లు సినిమాకి సంబంధించి కూడా మన పవన్ కళ్యాణ్ గారు కూడా ఈవెంట్ కూడా పెట్టడం జరిగింది. ఆడియో ఫంక్షన్లో ఆ సినిమా గురించి అన్నీ చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఇది సూపర్ హిట్ అవుతుందని కూడా భావిస్తూ ఉన్నాం. మరి పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం అయిన తర్వాత మొట్టమొదటి సినిమా రిలీజ్ అవుతుంది ఇది. ఇది డెఫినెట్గా సక్సెస్ కావాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ఫ్యాన్స్ అందరూ కూడా సంబంధించి ఈరోజు ప్రీవ్యూ షో ఒకటి కూడా తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించి అందరూ కూడా ఫ్యాన్స్ కానీ మన పార్టీ జనసేన వాళ్ళు అందరూ కూడా సినిమాకు నైన్ థర్టీ షోకి వెళ్ళటం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఈ సినిమా సక్సెస్ కావాలని చెప్పి అందరూ కూడా చాలా రోజుల నుంచి ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు, పవన్ గారి సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందని. అది రేపు రిలీజ్ అవటం నిజంగా డెఫినెట్గా సక్సెస్ అవుతుందని కూడా ఆలోచిస్తున్నాం.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.